ముద్దు పేరు ఏం పెడతావు?
పేరు కాదు, అమ్ములు.
చెప్తాడు చెప్తాడు ఏదో. అమ్ములు.
అమ్ములు.
ఏ అమ్ములు, నువ్వేం పెడతావు ముద్దు పేరు చెప్పు.
నేను అమ్ములు అంటే నువ్వు కుమ్ములు అంటే మకాను వస్తారు. అడుగున్న కొడుకు కాకరకాయ కూర ఎవరైనా ఇంకెట్ట వండుతారో? వంగతారా?
మచ్చా మచ్చా.
ఇంకేం వద్దునా, నాకు మూడ్ లేదా.
ఫైనల్ నాలుగుందా? నాలుగుందా?
నచ్చలా.
నచ్చిందన్న.
ఏ నచ్చలేదురా.
నచ్చిందన్న.
నచ్చలేదురా. ఈ నా కొడుకు.
ఫైనల్ గా నువ్వు చెప్తే ఎలాగూరుకుంటా. ఇక్కడ చూడు, మచ్చ కూడా దెబ్బ తగిలింది.
బా రోయ్ హాస్పిటల్కి పోదాం బా. నువ్వే పడినావు వాడ.
Hi friends, welcome to my YouTube channel Nookaraju Asiya 1425. So ఈరోజు వీడియో ఏంటి అంటే మచ్చా చెప్పేంటి వీడియో?
ఈరోజు నాకు పెళ్లి చూపులు.
మరి పెళ్లి చూపులు అన్నప్పుడు సిగ్గుపడాలి కదా, మరి సిగ్గుపడు, ఇంకొంచెం ఎక్కువ సిగ్గు, ఓకేనా? సో ఈ కోటు కూడా మచ్చాకి ఫారెన్ నుంచి తీసుకొచ్చాం, ఎస్పెషల్లీ ఈరోజు పెళ్లి చూపులని. ఎలా ఉంది మచ్చా?
బాగుంది మామ.
అదిరిపోయిందా?
అదిరిపోయింది.
చలి గట్ట ఏం వేయట్లేదు కదా. మరి ఈరోజు పెళ్లి చూపులు కాబట్టి పిల్ల వస్తుంది, నచ్చితే పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా.
అమ్మాయిని బాగా చూసుకుంటావా?
బాగా.
మరి ఆ పిల్లకి నలుగురు అన్నదమ్ములు అంట, మరి అలా అన్నదమ్ములు ఏమైనా అడిగినా మరి మనం కరెక్ట్గా సమాధానం చెప్పాలి.
కరెక్ట్గా చెప్దాం.
ఓకేనా?
ఓకే.
కట్నం గిట్నం అవన్నీ మంచిగా అడిగి అసలు ఆ పిల్ల మనకి ఇంటి పని వంట పని ఇవన్నీ చేస్తుందా లేదా,
వాళ్ళని ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఓవర్ యాక్షన్ చేయరు వాళ్ళు. వాళ్ళ వాళ్ళు వాళ్ళ చెల్లి గురించి ఏమైనా అడుక్కుంటే అడుక్కుంటారు అంతే, మనం సమాధానం చెప్తాం, అర్థమైందా?
సరే.
అలాగే అమ్మాయికి ఇంటి పని వచ్చా వంట పని వచ్చా కట్నం ఎంత ఇస్తారో కూడా అడుగు.
నువ్వే మాట్లాడను. హాయ్, నమస్తే. నమస్తే నమస్తే. బాగున్నా. నమస్తే.
నేను నచ్చినానా? Thank you.
నమస్తే. Fine fine. అందరూ అబ్బాయిలే వచ్చారు, పెళ్లి కూతురు ఏడుంది?
ఫస్ట్ హలో
కాదు, ఫస్ట్ మేము టెస్ట్ చేయాలి.
ఇక్కడ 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 ఒక్క నిమిషం. ఫస్ట్ మేము టెస్ట్ చేయాలి.
ఫస్ట్ పెళ్లి కూతురుని పిలిపించండి.
పెళ్లి కూతురునా? చెల్లమ్మ,
పెళ్లి కూతురు.
చెల్లమ్మ అక్క ఇట్రా అక్క. ఫస్ట్ పెళ్లి కొడుకు ఎవరబ్బా? నువ్వా?
ఇగో మా బావారు ఇక్కడనే ఉన్నారు. ఇగో
హలో హలో బాబు, చెప్పు మచ్చ, పెళ్లి కొడుకు ఎవరు?
నేనే పెళ్లి కొడుకు.
నువ్వా? Okay okay okay.
పెళ్లి కొడుకు ఇతని. అర్థమవుతుందా?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
వద్దు, వద్దు, వద్దు.
బావారు ఇక్కడ ఇతను అనుకున్నాను.
మచ్చ, పెళ్లి కొడుకు ఎవరో చెప్పు.
నేనే పెళ్లి కొడుకు.
మనోడు ఆకలి తీసుకులా ఉన్నాడు కదబ్బా.
కొడుకు
మీరా పెళ్లి కొడుకు? హాయ్ బావగారు.
నేను పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు ఫస్ట్ పెళ్లి కూతుర్ని పిలవండి, మాకు నచ్చితే తర్వాత విషయాలు మాట్లాడు.
ఫస్ట్ మాకు నచ్చాలి కదా, ఫస్ట్ మాకు నచ్చాలి కదా.
మేమేమంటే అదన్నా మా అక్కకి మేము ఏదంటే అది.
నేనే పెళ్లి కొడుకు.
నువ్వే పెళ్లి కొడుకు. అవును.
నీకు నచ్చిందా లేదా?
సరే.
నచ్చారు నచ్చారు.
పెళ్లి కూతురు
జరగండి, మీరు అటు జరగండి, మీరు అటు జరగండి.
దాకా.
మా అక్క అంటే నీకు చెల్లి.
నాకు చెల్లి.
ఆహా, మా అక్క మా చెల్లి అంటే నీకు చెల్లి.
ఆగు ఆగు, మచ్చకి ఏదో అవుతుందా? మచ్చ ఏంది చూడు చూడు, అలా ఎవరు వదిలేసి ఎలా ఉంది?
హాయ్ మామయ్య గారు, నమస్తే.
అన్నయ్య.
మామ
అన్నయ్య వద్దు.
మామయ్య గారు.
ఏం పేరు?
అన్నయ్య.
ఆగు, చెప్పు మామయ్య కాదు ఏమవుతుందో చెప్పు నువ్వు.
ఏం పేరు?
నా పేరా? ఆసియా.
ఆహాహా, ఆసియా.
మీ పేరు?
మా మచ్చ.
మమ్మ మచ్చ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
అన్న.
ఓకే ఓకే, అబ్బాయి నచ్చాడా?
నచ్చిండు.
నీకు మచ్చ?
మాకు కూడా కొంచెం కొంచెం నచ్చింది, కొంచెం కొంచెం నచ్చింది మాకు కూడా.
నీకు నచ్చిందా? పొట్టు పెళ్లి చేసుకుంటావా? చెప్పు, ముద్దు పేరు ఏం పెడతావు?
పేరు
చెప్తాడు చెప్తాడు ఏదో ఒకటి.
అమ్ములు.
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 ఏ అమ్ములు, నువ్వేం పెడతావు ముద్దు పేరు చెప్పు.
కుమ్ములు కుమ్ములు.
బాగుందా?
బాగుంది.
ఈ రోజు నుంచి నీ పేరు మచ్చ కాదు, కుమ్ములు.
కుమ్ములు.
కుమ్ములు. నేను అమ్ములు అంటే నువ్వు కుమ్ములు అంటే మకాను వస్తారు. రాజా అన్న బెట్టు.
రాజా అయినా.
మచ్చ.
ఓకే.
అమ్మాయి సిగ్గుపడుతుంది. అమ్మాయి పేరు అమ్ములు, నీ పేరు కుమ్ములు. ఓకేనా?
ఓకే.
మచ్చ కాదు, ఎవరైనా సరే ఈసారి నుంచి కుమ్ములు అనండి. సరే అమ్మ నువ్వు వెళ్ళి కూర్చో, మేము మిగతా మాట్లాడుకుంటాం.
కాదు, మాకు టర్మ్స్ ఉన్నాయన్న, కండిషన్స్ కండిషన్.
మీరు మాట్లాడతారా? సరే మచ్చ.
అయ్యో, ఏం మాట్లాడుకోవద్దు.
మన ప్రేమకి కానుకగా ఇది ఇస్తున్నా.
సరే, నీ గిఫ్ట్ గా ఇచ్చాడు, జాగ్రత్తగా చూసుకో.
మానా.
మీ అన్నయ్యలుగా మీకేమేమి ఉన్నాయో అవన్నీ మాకు చెప్పండి, మేము అవన్నీ మీకు అవుతాయో లేదో చూస్తాం. ఏమచ్చా?
రేయ్, నీకు చెప్తున్నా, వాళ్ళకి కాదు. నువ్వు బాగా కొనలేవు, ఇంత కొనలేవు. 4 అడుగులు పట్టుకునేస్తా నేను.
ఇప్పుడు నేనేమన్నా అన్నానా?
నేను చెప్పేదే విను.
పెళ్లి చూపులు మచ్చా, అది
ఆగు, ఆగు, ఇది మాట్లాడుతుండే.
నేను చెప్పేదే విను. నన్ను కానీ ఎగస్ట్రా క్వశ్చన్ కానీ వేస్తే నా కొడక ఈ తడపు గొంతుగా కొరికేస్తా. ఏమైనా ఈ మగవాని అడుగు కనుక్కోండి.
మేము మీరు అడిగిన ప్రతిదానికి ఆన్సర్ చెప్తాం.
ఓ మాట్లాడుకుంటే మాత్రం ఉండరు, మీరు మాట్లాడితే మరి ఇంకో దగ్గర పోకురు మళ్ళా.
మీరు మేము అడిగే ప్రతిదానికి సమాధానం చెప్తాం.
చెప్తాం.
అలాగే మీరు వెళ్ళేటప్పుడు సమాధానం అన్ని చెప్పిన తర్వాత మీ అక్క మీ చెల్లిని మాకు ఇచ్చి పెళ్లి చేస్తారని ఒట్టేయండి.
ఓయ్
మీరు కూడా ఒట్టేయాలి.
అదో.
జాగ్రత్త చూసుకుంటా.
మేము
మీరు అడిగిన అన్నిటికి సమాధానం చెప్తాం. మేము
చెప్తా చెప్తారా?
ఏయ్,
మేము చెప్తాం, మీరు చెప్తారా?
చెప్తాం.
చెప్తాం.
Right, okay.
తేపిన.
ఫస్ట్ క్వశ్చన్ నాదే.
మా అన్న కూడా, మా పెద్దన్న.
నువ్వు అడుగు.
ఎవడు?
నువ్వు అడుగు.
అడిగి ఒకటి అడిగి ఒకటి.
అడిగేవాడు అట్రా. ఇదో. నేను అడిగిన దానికి ఆ మగవాడు నెక్స్ట్ అడిగే. ఏయ్ అడుగు.
అడుగు ఇటురా.
మచ్చా.
అన్నా.
ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా.
అన్నా, నువ్వు చెప్పు సమాధానం.
అది అడుగు, ఏంది క్వశ్చన్?
మచ్చా.
ఏడకరా, ఏం వచ్చి పక్కన నిలబడుతున్నావు?
అంటే బాబాయ్ కదా అని.
ఏం బాబాయ్?
బాబాయ్ కాదు, బావా.
అందుకని ఆడికిరా.
ఇప్పుడు మా చెల్లిని చేసుకోవాలంటే నీ మొక్క నచ్చలే, నువ్వు నచ్చలే, ఏం చేస్తావు?
బావ అంటే ఇష్టం మాకు.
వేరేది పెట్టుకుంటాడు.
ఏదేది పెట్టుకోవడానికి ఇది?
ఎట్లా?
జురాసిక్ పార్క్ కాదు.
కాదు, చెప్పు.
ఆ కారు ముఖం పెట్టుకో.
నీకు ఇంటి పని వచ్చా?
వచ్చు.
ఏమొచ్చు?
అన్నీ వచ్చు.
అన్ని వచ్చా? నువ్వు చెప్పు, ఏమొచ్చు?
చికెన్ వండుతావా?
వండుతా.
చికెన్ వండొస్తా?
నాకు వద్దు, చికెన్ వండితే మా చెల్లి కూడా పెట్టను.
నేను నీకు పెట్టను.
మా చెల్లికి
మా చెల్లి కోసం మేము అడిగేది.
బాగా మాట్లాడుకుంటే మాట్లాడు, లేకపోతే ముగిచ్చేయి.
చికెన్ వండటం వచ్చన్నారు. వచ్చా మచ్చా మనకి?
వచ్చా.
వచ్చు.
ఎందుకు వచ్చు?
వచ్చు. ఎందుకు వచ్చానంటే
ఏయ్,
ఏయ్ ఇందా.
ఆగు, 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 నేను మాట్లాడుతున్నాను కదా, నీకు పెళ్ళి వద్దా?
ఇసురాడు దెంగతా. నా కొడక కావాలా?
మరి
మరి ఏంది ఇది అడిగిందే? ఆ ప్రతి ఒక్కడు అడిగితే ఎట్టబ్బా?
మనం ఒట్టేసుకున్నాం.
ఒట్టేసుకుంటే వేసుకున్నాము కానీ.
మచ్చా
నువ్వు టెంప్ట్ అవుతున్నావు మచ్చా.
చెప్పానా?
కారు నాది.
నీదేలే, నాకు కూడా తెలుసు.
బావగారు, బావగారు ఏం కాదు, బావగారు కదా.
ఎందుకంటే పెళ్లి చూపులకు వచ్చినా మేము.
మన బావగారు ఏం కాదు.
నాకు చిన్న డౌట్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఉండు ఉండు.
ఒకటే మచ్చా.
చెప్పు.
కూరగాయల కూర వండొచ్చా?
వండొచ్చు.
కాకరకాయ కూర చేదుగా ఉండకుండా ఉండాలి మచ్చా.
ఇది పెద్ద రిస్క్ అయినా దేవుడు కూడా అనలేడు.
మీరు ఉండాలి మరి. మా చెల్లెని చేసుకోవాలంటే
చక్కెరేసి వండుతాడు.
నీ చెల్లి ఒరే ఉండరా, మూసుకోరా పుట్టాడా.
తీయేది తింటది. సరే సరే.
రాగలరా?
పిల్లనాయాలా బెల్లం వేసి వండుతావా?
బెల్లమా?
బెల్లం వేసి వండితే మేము తినం.
బెల్లం.
నేను నీకు చెప్పలేదు, నువ్వు మూసుకోరా గతిలేని నా కొడక, మూసుకోరా నీయా, నీది అయిపోయి ఉండారా.
నీకు చెప్పలా.
గతిలేని నా కొడక, నోటి నిండా ఉండదు ఇంగిలి ఊసేస్తాను, ఎవరి మీద ఊసేస్తానో తెలియదు.
అది కాకరకాయ అడిగాడు, కాకరకాయ గురించి చెప్తున్నా.
కాకరకాయ.
నీది వచ్చినప్పుడు నువ్వు అడుగు.
అవును.
మాకు మీరు ఈ మాట ఇచ్చారు, వెళ్ళేటప్పుడు మీ చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను.
అవును.
పెళ్లి చేయకపోతే గదిని దిగుద్దు ఒక్కొక్కడికి, ముందే చెప్తున్నా.
బా కాకరకాయ కూర నీ దేవుడు ఉన్నా కానీ సేదుగానే వండుతారు.
మా చెల్లెని చేసుకోవాలంటే తీయగా ఉండాలి కాక.
వద్దులే అటు అయితే పో.
ఏయ్ నువ్వు అడుగురా, నువ్వు అడుగురా. ఉండునా, నువ్వు ఉండునా.
మా చెల్లికి డాన్స్ అంటే ఇష్టం, పాటలు అంటే ఇష్టం.
రెండు రెండు
రెండు.
మాకు పాటలు వచ్చు.
ఉండు ఉండు.
పాటలు వచ్చా?
డాన్స్ కూడా రావాలా?
కాదు, పాటలు వచ్చంట. ఆగు. పాట, ఒక పాట పాడు.
పాట రే.
వచ్చన్నారు కదా. మా చెల్లి
నేను కాదు అనింది ఆ మగవాడు అన్నాడు.
అంటే ఆయన చేసుకుంటాడా? ఆయన చేసుకుంటాడా?
కాదు కాదు కాదు, మనకి పాటలు రావా? పాటలు రావా?
ఊసే ఊసే పక్కన ఊసే.
నన్ను చూడు, నన్ను చూడు. పాటలు వచ్చు కదా.
నువ్వు మాట్లాడు, ఇంకా నేను మాట్లాడను. ఇందా.
కాదు కాదు, ఆగు. మనకి పాటలు వచ్చా రావా చెప్పు.
నాకు రా, నాకు రా.
మరి చెల్లిని ఇంకెలా చేసుకుంటావు?
వద్దు వద్దు, నాకు వద్దబ్బా, ఈ పెళ్ళే వద్దబ్బా.
పెళ్ళి అది నచ్చలే.
నచ్చిందన్నావు.
నచ్చలా.
నచ్చిందన్నావు.
ఏ నచ్చలేదురా.
ఏ నచ్చిందన్న.
నచ్చలేదురా ఈ నా కొడుకు. అడుగు నా కొడుకు కాకరకా కూర ఎవరైనా ఇంకెట్ట వండుతారో? వంగతారా నాకు?
షో, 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 షో.
రక్షిస్తారా?
Show, show. ఏయ్, కాకరకాయ కూర కాకరకాయ కూర.
నువ్వు అడిగింది, ఏయ్, నువ్వు అడిగింది ఏందిరా? ఏ, పదరా.
ఏయ్, ఏ మచ్చా మచ్చా మచ్చా. అమ్మా అమ్మా.
ఫుల్ ఎనర్జీ ఉన్నాడు బావ.
కాదు.
Full energy.
కాదన్నా, ఉరికిండంటే అమ్మో ఎనర్జీ ఘోరంగా ఉంది.
ఎనర్జీ.
కాదు. అమ్మా, cool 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 cool. మా బాబా సింహం, మా బావ సింహం కదా.
సింహం కాదబ్బా.
సింహం సింహం పులి.
ఊరు పంది.
సింహం సింహం.
మచ్చ ఎట్లా పరిగెట్టాడంటే ఒక పిచ్చి కుక్క. అయ్యమ్మ. ఉర్రి. ఉర్రి అమ్మా.
తన్నాడా నిన్ను? తన్నాడా? మా బావని తంటావా? తంటావా? పన్నాడా? అయ్యా, ఏయ్, మచ్చా మచ్చా మా బా ఏ బావ బా ఏయ్, నువ్వు భావన కాదా? ఏయ్.
ఇటు చూడండి, మీరు అడిగారు కదా, మీరు అడిగారు కదా, మేము కూడా అడుగుతాం.
అన్నా.
బీడీలు ఏడున్నాయి? ఎన్ని ఒకటే ఉంటుంది కదా బీడి అందరికి. చూడు మచ్చా, కావాలా నీకు కూడా తెప్పిస్తాం ఒక బీడి మచ్చా.
ఒకరికి కూడా ఒకరికి కూడా.
మచ్చా.
నువ్వు
Sorry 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 sorry, నిజంగా తాగు తాగు.
మచ్చా, పెళ్ళేద్దా నీకు మరి?
ఆగు.
నేను కాదు, నేను కాదు.
మచ్చ బీడి కావాలి నాకు.
చిన్నాడు బారు తెంగుతాను కానీ
అది ఇస్తావా?
నేను చెప్పేది ఏంట్రా నీ అప్పు నా కొడక.
మరి పిల్లల్ని ఎట్లా ఇస్తారు? ఏయ్,
ఎదురు కట్నం ఇస్తున్నావు కదా.
మనం డబ్బులు ఇవ్వమంటారంటే వాళ్ళు.
ఎంత కావాలా?
ఎదురు కట్నం మీరే ఇస్తున్నారు కదా.
ఎంత కావాలి?
ఎంత
2 కోట్లు.
ఒక్క నిమిషం.
2 కోట్లు అందంగా ఉంది కదా మా అక్క.
50 లక్షలు చాలు.
50 లక్షలు చాలా.
50 లక్షలు.
అయ్యా.
లేవా?
ఎందుకు లేవు? అరే నీ లేవా, నువ్వే చెప్పేస్తా ఉంటే డబ్బా.
2 కోట్లు 50 లక్షలు వద్దు, 2 కోట్లు ఇయ్యి.
2 కోట్లు లేదు. మా నాయన అయ్యే ఆఫీసర్ కాదు, మా దగ్గర బ్యాంక్ లేదు. మనం ఏమన్నా నోట్లో thank you. దొంగలు కాదు.
దొంగలు కాదు, ఏ బావగారు. ఏ, కాదు కాదు.
ముద్రేసే స్టాంపు లేదు.
బావగారు.
నువ్వు ఎంత అన్నావు?
2 కోట్లు, 2 కోట్లు.
నువ్వు గుమ్మండు. నేను నీతో నేను నీతో మాట్లాడాల.
2 కోట్లు అన్న మచ్చా, అందంగా
ఎక్స్ట్రాలు
వాయుముడు.
ఏయ్ నువ్వు వాయి ముడరా. ఏయ్ నువ్వు వాయి ముడరా.
మా అన్న ఆగిండు, ఆగిండు.
50 లక్షలు అడిగిన.
పెళ్ళి ఎప్పుడు?
ఎల్లుండి.
ఎల్లుండి. రేపు కాదు, ఎల్లుండి. ఈ నెలలో కాదు, రేపు నెల 10వ తారీఖు ఇచ్చేస్తా. 50,000.
పెళ్ళి అప్పుడే.
పెళ్ళప్పుడే.
50,000.
50 లక్షలు.
50 లక్షలు. 50 లక్షలు. ఏయ్ అరే అక్క, ఇంకొక 10 లక్షలు ఎగేసిస్తావు.
60 ఇస్తాం పో.
పో.
60? ఎలా ఇస్తారు?
ఎలా ఇస్తారు ముద్ర?
దే దొంగలు ఇస్తాను.
క్యాష్ ఇస్తారా లేకపోతే చెక్ ఇస్తారా? లేకపోతే చెక్ ఇస్తావా క్యాష్ ఇస్తావా?
ఇసిరాడు దెంగతాను ఎత్తుకో, ఇసిరాడు దెంగతాను ఎత్తుకో.
నైట్ ప్యాంట్ వేసుకొని వచ్చినావు.
ఏ కాదు కాదన్నా.
ఈ నాకు
కాదు మా బావ మంచోడు, బావ మంచోడు. ఆగు ఆగు. ఫైనల్.
అన్నా ఇంకేం వద్దునా, నాకు మూడు లేదా.
ఫైనల్.
నాలుగుందా? నాలుగుందా?
ఆ,
ఫైనల్ గా నువ్వు చెప్తే ఎలాగూరుకుంటా ఇక్కడ చూడు, మచ్చ కూడా దెబ్బ తగిలింది.
బా రోయ్ హాస్పిటల్ పోదాం బా. నువ్వే పడినావు వాడ.
పోలీస్ కేసు పెడతా.
పెట్టుకో.
Phone
Phone phone phone phone phone phone phone phone. ఏ ఈయనే ఉండు.
కాదు కాదు,
నేను ఒకసారి కాదు, పోలీసులు ఫోన్ చేయదు.
కాదు.
వద్దులే.
రక్తం వచ్చింది, సీరియస్.
సరే 500 ఇస్తా తీసుకో.
నీ 500 ఎవరికి కావాలి?
అన్నా
1000 రూపాయలు.
ఏ అన్నా,
క్వార్టర్ మంది.
క్వార్టర్ మందా?
1000 రూపాయలు.
అన్న మంది ఎవరికి కావాలన్నా?
అన్న ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మంది ఎవరికి కావాలన్నా?
రారా పుట్టిన కొడక.
Comedy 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 comedy.
ఏయ్, ఉండరా నా కొడక.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై.
మచ్చ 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 మచ్చ. అక్కడ మీరు చూసినట్టయితే చూడు ఎట్లా వరకు.
నేను కొట్టలేదు సార్.
ఎట్లా అయింది మరి?
పోయి పడిపోయినాడు.
లేదు సార్, నూకేసిండు సార్. లేదు సార్, నూకిండు.
ఒకసారి ఇటు.
సైడ్కే మాట్లాడుతున్నా.
ఏ ఒక్క నిమిషం, మనకి మేము షూటింగ్ చేసుకుంటున్నాము, వాడే ఎగిరి పడ్డాడు, మాకు సంబంధం లేదని చెప్పు, సరేనా?
తిరుపతి.
పైసలు ఇస్తారా సార్?
సోది సదన్.
మరా నూకేసి.
ఏయ్, అరవకండి.
పర్మిషన్ తీసుకున్నావా? ఎట్లా చేస్తున్నావు వర్షం?
పర్మిషన్ తీసుకున్నాను సార్.
ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడ.
ఏ పేరు నీ పేరు?
కిరణ్.
కిరణ్ కాదు, కిరణ్ కాదు, అబద్ధం చెప్పాడు.
అగ్గిపెట్ట మచ్చ.
అలియాస్ అగ్గిపెట్టి మచ్చ.
సార్ నాకు
పర్మిషన్ తీసుకున్నావా షూట్ చేయడానికి?
నాది ఊరే కాదు
సార్, ఇంకా పడేసి పైసలు ఇస్తా అంటుండు సార్. నూకేసి రక్తం వచ్చి పైసలు ఇస్తా అంటుండు.
మరి ఎందుకు కొట్టిన వాళ్ళని?
కోటర్ ఇస్తా, పైసలు ఇస్తా అంటుండు సార్.
వాళ్ళని నేను ఏదో మధ్య పెడతాను, చిన్నగా అలా పరిగెట్టుకుంటూ అటు వెళ్ళిపో.
సరే.
సరేనా? ఇగో కాదు కాదు, ఫస్ట్ నాతో మాట్లాడండి, నాతో మాట్లాడండి చెప్తాను.
సార్, పోలీసులు పట్టుకోరు సార్.
ఇగో ఇగో నేనేం చెప్తున్నానంటే
ఉరుకుతాడు మచ్చా.
సో ఫైనల్ గా మచ్చ పెళ్లి చూపులు అయితే ఇలాగ అయినాయి. మచ్చాకు భయపడి అది చూడండి ఎక్కడ దాకుందో. మచ్చ ఇంగ్లీష్ ఇవన్నీ బాగా నచ్చినాయి అంటే అందుకే ఏం మాట్లాడి అక్కడే కూర్చుంది పెళ్లి కూతురు. సో ఫైనల్ గా పెళ్లి చూపులు అయితే ఇలాగ అయినాయి. మరి మచ్చ అయితే చూడండి ఎక్కడ ఉన్నాడు, అదిగో పోలీసు అడిగాడు అడిగాడు రోడ్డు మీద నుంచుని చూస్తున్నాడు. సో ఫ్రెండ్స్ ఇది వీడియో. ఇంక మేము మచ్చని ఎక్కించుకుని ఇంకా మాకు మేము బయటకు వెళ్తున్నాము. So bye friends.
Bye friends.
మైకులు ఇవ్వండి.